ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 3వ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ వల్ల మీకు ఒక రహస్యం తెలుస్తుంది. అయితే ఏ స్త్రీ వల్ల ఎటువంటి రహస్యం మీకు తెలియబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వారికి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. ఫోన్ నంబర్ 9043637512 మేలు చేస్తుంది. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు జీవితంలో ఎప్పుడూ కూడా ఏది సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వానికి అలవారుగా ఉంటారు. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు. అలాగే వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులను అభివృద్ధి పరచడానికి కూడా ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చాకచక్యంగా వ్యవహరించే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క Tula rasi వారు జీవితాన్ని ఛాలెంజింగ్గా తీసుకుంటారు. పోటీ తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. కానీ వీరి యొక్క లైఫ్లో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ వాటన్నింటినీ అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. దీనికి కారణం ఒక రకంగా చెప్పాలంటే ఇతరుల యొక్క చెడు దృష్టి అని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరితో అతి సఖ్యత అనేది మీకు అస్సలు మంచిది కాదు. మీ చెడును కోరే వ్యక్తులను మీ యొక్క జీవితంలో నుండి బయటకు పంపించడమే చాలా ఉత్తమం. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 3వ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం మీకొక స్త్రీ వల్ల ఒక రహస్యం తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ స్త్రీ మీరు పనిచేసే చోట ఉండొచ్చు, లేదా మీ యొక్క కుటుంబ సభ్యురాలు కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యురాలు కావచ్చు. ఇలా ఎవరైనా సరే మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుండి మీకు తెలియని ఒక నిజం వారి ద్వారా బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అనుకోకుండా నోరు జారి వారు మీతో చెప్పేయవచ్చు, లేదా ఏదో ఒక రకంగా ఒక రహస్యాన్ని అయితే వారి ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. చాలా కాలంగా అది కొంతమంది వ్యక్తులు మీ దగ్గర దాచిపెట్టినటువంటి విషయం అనే చెప్పుకోవాలి. అటువంటి రహస్యాన్ని ఆ స్త్రీ బట్టబయలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంత ఆందోళనకి గురి చేసేటటువంటి వార్తనైతే మీరు వినబోతున్నారు. అయినప్పటికీ నిరాశకి లోనవ్వకుండా మీరు ఆత్మవిశ్వాసాన్ని కూడగట్టుకుని ముందుకు సాగండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క జీవితంలో ఈ రోజు మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి వ్యక్తి భవిష్యత్తులో మీకు మంచి స్నేహితులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లాలని గత కొంతకాలంగా అనుకుంటున్నారో, దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారో వారు ఈ రోజు దానికి సంబంధించి క్లారిటీకి వస్తారు, ఒక నిర్ణయం తీసుకుంటారు. అతి త్వరలో ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు Tula rasi కి చెందిన వ్యక్తులు కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారు. చాలా కాలంగా వారితో సమయాన్ని గడిపే అవకాశం మీకు రావటం లేదు. ఈరోజు వారితో సరదాగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. అలాగే Tula rasi కి చెందిన వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో ఇదివరకు ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా మీరు ఈరోజు అధిగమించగలుగుతారు. సమస్యలకు పరిష్కారాన్ని అన్వేషించగలుగుతారు. భాగస్వాములతో మీకున్నటువంటి విభేదాలను పరిష్కరించుకోగలుగుతారు. అలాగే Tula rasi కి చెందిన ఉద్యోగస్తులు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ మీరు ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొంటున్నట్లయితే కనుక ఆ సవాళ్లను అధిగమించే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. ఊహించని ఒక సంఘటన ద్వారా మీకున్న సమస్యలకు పరిష్కారం అయితే లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు మీకు ఈరోజు దక్కబోతున్నాయి. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఇదివరకు మిమ్మల్ని ద్వేషించిన మీ తోటి ఉద్యోగస్తులే ఈరోజు మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. పని విషయంలో మీకు చాలా సహాయకరంగా నిలుస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్నిచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే నూతనంగా వివాహం జరిగిన వ్యక్తులు వారి యొక్క వివాహ జీవితంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అయినప్పటికీ మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకునే విధంగా ప్రయత్నాలు మొదలు పెడతారు. అయితే మూడవ వ్యక్తి మీ మధ్య జోక్యం చేసుకున్నారంటే సమస్య తీవ్రత పెరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని నూతనంగా పెళ్లైన వ్యక్తులు గమనించాల్సి ఉంటుంది. మీ మధ్య వచ్చిన సమస్యలను మీరే పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేయండి. అలాగే Tula rasi కి చెందిన వ్యాపారవేత్తలు ఈరోజు లాభసాటి ఫలితాలనైతే చూస్తారు. నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి గత కొంతకాలంగా ఆలోచన చేస్తున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి క్లారిటీకి వస్తారు. ఉద్యోగస్తుల జీవితంలో కొన్ని సవాళ్లు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే విదేశాల్లో ఉంటూ స్వదేశానికి తిరిగి రావాలి అనుకుంటున్నారో, అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి చక్కటి అవకాశం అందే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నట్లయితే కనుక మీకున్నటువంటి ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గం కూడా మీకు తెలియబోతుందని చెప్పుకోవాలి. తులారాశివారు చాలా రోజులుగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి కూడా కాస్త ఉపశమనమైతే లభించబోతుంది. వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తుల పట్ల పిల్లలు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. సమస్య ఏదైనా వస్తే సరైన చికిత్స అందించడం చాలా ఉత్తమం. సమస్య తీవ్రత పెరుగుతున్నట్లుగా అనిపించినా కానీ అశ్రద్ధ చేశారంటే మొదటికే మోసం వచ్చే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశికి చెందిన వారు చాలా రోజులుగా ఏదైనా నిర్ణయం తీసుకోవటంలో జాప్యం చేస్తున్నట్లయితే కనుక ఈ రోజు ఆ నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీ కుటుంబ సభ్యులతో మీకు మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా భార్యాభర్తలు బయటి వ్యక్తుల మాటలు విని మీరు గొడవలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. అలాగే రోజు దినఫలాల ప్రకారం ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వారికి అత్తాకోడళ్ల మధ్య కావచ్చు, తోడి కోడళ్ల మధ్య కావచ్చు, చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. అలాగే రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క సంతానం వల్ల మీరు ఒక ప్రోత్సాహకరమైనటువంటి వార్తను కూడా వినబోతున్నారు. కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి అవకాశం ముందుకు రాబోతుంది. అలాగే ఎవరైనా సరే కుల వృత్తులు చేసుకుంటున్న వారు వృత్తి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. వ్యవసాయదారులకి ఈరోజు మిశ్రమంగా కనిపిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో మాట్లాడతారు. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి వారి నుండి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలత ఉన్నప్పటికీ కూడా కొంత ప్రతికూలత కూడా మీకు ఉండబోతుంది. ఒక స్త్రీ కారణంగా ఒక రహస్యం తెలుస్తుంది. అది మీకు కొంత ఆందోళన కలిగించేటటువంటి అంశమని చెప్పుకోవాలి. అయినప్పటికీ శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. మనసులో శివ భగవానుణ్ణి మననం చేసుకోండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.